B9 News కి స్వాగతం. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ సూర్యఘర్ యోజన రాయితీలోని మీ ఇంటిపై సోలార్ రూప్ ట్యాప్ నిర్మించుకోండి, కరెంటు బిల్లు తగ్గించుకోండి అని ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా rain energy private limited company వారు ఈరోజు తిరుచానూరు దగ్గర ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగింది. సోలార్ రూప్ టాప్ నిర్మించుకునే ప్రతి ఒక్కరికి మార్కెట్ ధర కన్నా తక్కువగా 5 సంవత్సరాల ఉచిత సేవతో బ్యాంక్ లోన్ సౌకర్యం మరియు రాయితీ సౌకర్యంతో నిపుణుల పర్యవేక్షణ దాదాపుగా 25 సంవత్సరాల వరకు కరెంటు బిల్లును తగ్గించుకునే అవకాశం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ చంద్రగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మేడసాని పురుషోత్తం నాయుడు, తిరుపతి రూరల్ మండలం అధ్యక్షులు విజయ్ కుమార్, శుభకర, రూపేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి రూరల్ తిరుచానూరు పంచాయతీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శుభకర్ ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సోలార్ ఎనర్జీ కంపెనీ స్థాపించడం జరిగింది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రధానమంత్రి గారు కూడా సూర్యఘర్ యోజన అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రారంభించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎన్డీఏ కూటమిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ఇంటి మీద కూడా కంపల్సరీ సోలార్ ప్యానెళ్ళు పెట్టుకొని మీకు అయ్యే విద్యుత్ శక్తి ఖర్చును కూడా తగ్గించుకొని మిగులు విద్యుత్తును కూడా తిరిగి కార్పొరేషన్కి అమ్మి ఆదాయం పొందే విధంగా దీన్ని రూపకల్పన చేయటం జరిగింది. సో దీనికి సంబంధించిన కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటిపైన ఈ సోలార్ ప్యానెల్ పెట్టుకొని దాంట్లో ఉత్పత్తి అయ్యే విద్యుత్తుని వాళ్ళు వాడుకొని మిగిలిన విద్యుత్తును కూడా వాళ్ళు ఆదాయం కోసము ఏపీఎస్పీడిఎల్స్కి అమ్ముకుంటే కూడా వాళ్ళకి ఆదాయ వనరులు దానివల్ల లభ్యమవుతాయి. అందువలన ఈ కొత్తగా వచ్చే న్యూ ఎంటర్ప్రీనర్స్ అందరినీ కూడా ఆదరించి మీరందరూ కూడా మన మండలమైన నియోజకవర్గమైనా కూడా ప్రతి ఒక్కరు కూడా, చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్య ఖచ్చితంగా చెప్పారు, కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోండి అని చెప్తున్నారు. మేము కూడా మీకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈ వేసవి కాలం మొదలైంది, ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించుకొని ఈ సోలార్ సంబంధించిన ప్యానెల్ అందరూ కూడా పెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
Thank you.